పుంగనూరులో ఎన్టీఆర్ కి ఘన నివాళి. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలను పుంగనూరులో టీడీపీ పార్టీ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎన్టీఆర్ కూడలిలో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. రాజంపేట పార్లమెంటరీ తెలుగు యూత్ ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం రాజు మాట్లాడారు. తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని, ఇప్పటికీ తెలుగువారు మర్చిపోని గొప్ప వ్యక్తిగా ఆయన్ను కొనియాడారు.
అందరికీ నమస్కారం. కరడు కట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో మన నందమూరి తారక రామారావు గారు ఒక రైతు బిడ్డ, రైతు కుటుంబంలో జన్మించి దేశం కోసం, తెలుగు ప్రజల కోసం రాష్ట్రంలో, దేశాల్లో, విదేశాల్లోనే ఒక తెలుగోడు అనేవాడు ఉన్నాడు నన్ను నిరూపించిన ఏకైక వ్యక్తి తెలుగుదేశం పార్టీని స్థాపించి పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశాన్ని పార్టీని స్థాపించి తెలుగుని ఏకైక వ్యక్తిగా రాష్ట్రంలో, దేశంలో ముందరగా నిలబడి పోరాడిన వ్యక్తిగా మన నందమూరి తారక రామారావు గారు. తిండి, నీడ, గుడ్డ ఇనే మూడు ధ్యేయాలతో ప్రజలందరినీ మమేకం చేసుకుని తెలుగువాడి అభివృద్ధి కోసం, తెలుగు ప్రజల అభివృద్ధి కోసం, తెలుగు రాష్ట్రం అభివృద్ధి కోసం పోరాడిన వ్యక్తిలో మన నందమూరి తారక రామారావు గారు. ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరూ కలిసి పనిచేస్తూ ముందుకు వెళ్లాలని, అభివృద్ధి చెందాలని ఎన్నో కార్యక్రమాలను తెచ్చాడు. ఈ కార్యక్రమాలన్నీ ఇదే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు పోరాడి ముందుకు పార్టీని నడిపించుకుంటూ ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొంటూ వచ్చిన పార్టీ ఇది. ఈ పార్టీలో ఎన్ని సమస్యలు వచ్చినా కార్యకర్తలు వెనుక తిరిగి వెనుక వెనక తిరిగి చూడకుండా ముందుకు నడిచిన కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం ముప్పైవ వర్ధంతిని జరుపుకుంటున్న పుంగనూరులో తెలుగు గడ్డ పుంగనూరు అడ్డా, తెలుగుదేశం పార్టీ పుంగనూరు అడ్డా అనే విధంగా రాబోయే లోకల్ ఎలక్షన్లో మనం అందరూ కలిసి పోరాడి ఖచ్చితంగా సంపా సంపాదించుకుంటామని మనము అందరూ కలిసి పోరాడి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు.